అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో మనం లక్ష్మీ జయంతి అలాగే పౌర్ణమి కలిసి వచ్చిన మనకి మార్చ్ ఇరవై నాలుగవ తేదీన ఈ చిన్న పరిహారాన్ని, ఈ పూజా విధానాన్ని పాటించడం వల్ల మన జీవితంలో మనశ్శాంతి కోల్పోయిన, డబ్బులు కోల్పోయిన, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న, అనారోగ్య సమస్యలు దరిచేరుతున్న ఒక పరిష్కారం లభిస్తుంది. అయితే ముందుగా మన శ్రీ పంచమి పూజా నెట్స్లో ఉగాది కిట్ అనేది నేను ఇంతకు ముందు వీడియో అనేది మీతో షేర్ చేశాను. చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, వాళ్ళకి పార్సల్స్ కూడా రిసీవ్ చేసుకొని మంచి మంచి రివ్యూస్ అయితే ఇస్తున్నారండి. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఉగాది కిట్లో మనకి ముప్పై ఐదు కన్నా ఎక్కువ రకాల వస్తువులు అనేవి నేను ఇంక్లూడ్ చేశాను. అయితే దీని కాస్ట్ అనేది మీకు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే నా స్క్రీన్ మీద నెంబర్కి నాకు వాట్సాప్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అని ఇస్తాను. ఆల్ ఓవర్ ఇండియా మనకి షిప్పింగ్ అనేది ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇక మనకి మనకి రెండు వేల ఇరవై నాలుగు మార్చి మనకి పౌర్ణమి ఎప్పుడు వచ్చింది అని చెప్పి తెలుసుకుందామండి. చాలామంది ఇరవై ఐదు సోమవారం చంద్రగ్రహణం కదక, ఆ రోజు పూజ చేసుకోకూడదు అని అంటారు కదా, మరి మేము పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలని అడుగుతున్నారు. మనకి సోమవారం కాదండి పౌర్ణిమ. మనకి పౌర్ణమి అనేది రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై నాలుగవ తేదీ ఆదివారం మనకి ఈ పౌర్ణమి అనేది మనకి ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు మనకి చతుర్దశి తిథి ఉంది. తర్వాత మనకి పౌర్ణమి అనేది గడియలు ప్రారంభమయ్యి సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు మనకి పౌర్ణమి గడియలు ఉన్నాయి. అందుకని ఆదివారం రోజు ఇప్పుడు నేను చూపించబోయే ఈ పరిహారం అనేది, ఈ విషయాన్ని అనేది మీరు పాటించవచ్చు. ఆదివారం రాత్రి ఆరు గంటల నుంచి మీరు ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకా సోమవారం మనకి ఉదయం పదిన్నరకి అలాగా మనకి చంద్రగ్రహణం ప్రారంభమవుతుందని చెప్తున్నారండి. అందుకని సోమవారం ఉదయం కూడా మీరు పూజ అనేది చేసుకోవచ్చు.
ఇక ఒక తెల్లటి చతురస్రాకారంలో ఉన్న ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. ఈ వైట్ పేపరు మనకి స్క్వేర్ షేప్లో ఉండాలి. తీసుకున్న తర్వాత దీనికి నాలుగు వైపులా చందనంతో కానీ పసుపుతో కానీ బొట్లు పెట్టుకోండి. ఈ చందనం, పసుపు, కుంకుమ అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయండి. అలాగే పసుపు కుంకుమని నేనే స్వయంగా ఆడించి మీకు అనేది అందజేస్తున్నాను. ఇందులో ఎలాంటి కెమికల్స్ కానీ నేను మిక్స్ చేయట్లేదండి. మనకి ప్యూర్గా పసుపు ఏ స్మెల్ వస్తుంది, కుంకుమ ఏ స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ అయితే మనం కంపల్సరీ ఫీల్ అవుతామండి. అలాగే పసుపుని చాలామంది తీసుకున్న వాళ్ళు మళ్ళీ నాకు కమెంట్ పెడుతున్నారు, అక్క ఈ పసుపుని మనం వంటలకు వాడుకోవచ్చా అని చెప్పి. నిరభ్య నిరభ్యంతరంగా వాడుకోవచ్చండి. ఈ పసుపుని మనం వంటలకు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాటిని శుభ్రంగా శుద్ధి చేసి మట్టి అది లేకుండా చూసుకొని, రాళ్ల బెడ్డలు ఏమీ లేకుండా చూసుకొని క్లీన్ చేసిన తర్వాతే నేను అనేది పసుపుని ఆడిస్తున్నాను. ఇక తర్వాత ఈ విధంగా పేపర్ మీద మనం చంద్ర గాయత్రి మంత్రాన్ని రాసుకోవాలి. ఇక్కడ మీకు క్లియర్గా లేకపోతే నేను డిస్క్రిప్షన్లో కూడా మీకు ఈ మంత్రాన్ని ప్రొవైడ్ చేస్తాను. ఈ మంత్రాన్ని మనం బ్లూ పెన్తో అంటే నీలం రంగు పెన్నుతో రాసుకోవాలి. ఈ విధంగా రాసుకొని మనం ఏం చేయాలంటే ఈ పేపర్ని మనం మీద మనం పసుపుతో కానీ చందనంతో కానీ కుంకుమతో కానీ ఈ మూడింటితో రోజ్ వాటర్ కానీ గంగాజలం కానీ మిక్స్ చేసి ఈ విధంగా స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఈ స్వస్తిక్ అసలు ఏ విధంగా వేసుకోవాలి, దీనికి ఒక పద్ధతి ఉందండి. ఆ విధంగా వేసుకుంటేనే మనకు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఆ స్వస్తిక్ని ఏ విధంగా కరెక్ట్గా వేసుకోవాలని ఆల్రెడీ వీడియో నేను షేర్ చేశాను. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది తెలుసుకోవాలనుకుంటే ఒకసారి అది చూడండి. ఇక తర్వాత ఒక ఇత్తడి కానీ రాగి కానీ వెండి కానీ ప్లేట్ తీసుకొని దాని మీద పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకొని ఈ ప్లేట్ మీద ఈ పేపర్ని అనేది పెట్టుకోండి. ఈ విధంగా మనం పేపర్ని పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి రాగి నాణం, మన దగ్గర చాలామంది రాగి నాణాలు ఐదు, పది, నూట ఎనిమిది కూడా కొంతమంది తీసుకున్నారు. కొంతమంది అడుగుతున్నారు నూట ఎనిమిది కావాలని. అయితే నా దగ్గర అంత అవైలబుల్ అయితే లేదు. ఇప్పుడే కదండి మనం స్టార్ట్ చేసాము పూజా సామాగ్రిది. కొంచెం కొంచెంగా అనేది మీతో నేను షేర్ చేస్తాను. అయితే కొంత తీసుకున్న వాళ్ళైతే మాత్రం ఇలా కాపర్ కాయిన్ని చక్కగా గంగాజలంతో కానీ ఆవు పంచకంతో కానీ రోజ్ వాటర్తో కానీ శుద్ధి చేసేసుకొని చందనం కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ పేపర్ మధ్యలో స్వస్తిక్ మధ్యలో పెట్టుకోండి. అక్క మా దగ్గర రాగి నాణం లేదక్క, మరేం చేయాలంటే కంగారు పడకండి. ఇలా ఒక ఐదు రూపాయల నాణం కానీ ఒక వన్ రూపీ నాణం కానీ ఈ రెండిట్లో ఏది తీసుకున్నా పర్వాలేదు. దీన్ని కూడా శుద్ధి చేసి మనం చందనం కుంకుమ బొట్లు పెట్టి మనం రాగి నాణెం బదులు మనం ఇది పెట్టుకోవచ్చు. అయితే రాగి అనేది రాగోరుతుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది శక్తి రాగికి ఉంది. అందుకనే నేను రాగి నాణాన్ని అనేది పెట్టుకోమని చెప్తున్నాను. మరి మరి లేదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా చేసుకొని నెక్స్ట్ పౌర్ణమికైనా ఒక రాగి నాణం సమకూర్చుకోండి. ఇక తర్వాత కొంచెం పువ్వులు వేసుకోండి. ఇక్కడ నేను చిన్న విషయం అయితే నేను షేర్ చేస్తాను. ఇక్కడ ఇంకొక ముఖ్య వస్తువు కూడా పెట్టుకోవాలి, అది నేను నెక్స్ట్ తెలియజేస్తాను నెక్స్ట్ క్లిప్లో. అయితే ఇక్కడ మనం ఈ చంద్ర గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతూ కుంకుమార్చన అనేది ఆ రాగి నాణం మీద చేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను చూపించే వస్తువు మీద కూడా మీరు చేసుకోవాలి. అయితే అది నేను మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ యాడ్ చేస్తాను. ఆ వస్తువు ఏంటంటే మనకి వసకొమ్మ అండి. ఈ వసకొమ్మను కూడా చాలామంది తీసుకున్నారు మన దగ్గర. మైత్రేయ ముహూర్తానికి పునుగు వసకొమ్మను అనేది ఆర్డర్ పెట్టుకున్నారు. ఇక ఈ వసకొమ్మను అనేది తీసుకొని చిన్న ముక్క దాని మీద కొంచెం పసుపు కానీ చందనం కానీ పెట్టి కొంచెం కుంకుమ బొట్టు అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ రాగి నాణంకి అలాగే ఈ వసకొమ్ముకి రెండు కలిపి మనం కుంకుమార్చన చెయ్యాలి. నేను మర్చిపోయాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు అనేది మీకు తెలియజేయడం కోసం ఇక్కడ షేర్ చేస్తున్నాను. వసకొమ్మ అనేది ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుందండి వసకొమ్మకి. అందుకని వసకొమ్మను కూడా తప్పనిసరిగా చిన్న ముక్క పెట్టుకోండి.
ఈ విధంగా మనం పూజ చేసుకోవాలి. తర్వాత ధూపం చూపించి మనం ఇక్కడ నైవేద్యం కింద నేనైతే మీకు నైవేద్యం ఇక్కడ ఏమి చేసి చూపించట్లేదండి, పటికి బెల్లం అనేది పెడుతున్నాను. మీకు నైవేద్యం కింద పాలల్లో కొంచెం తేనె కలిపి అలాగే యాలకుల పొడి కలిపి పెట్టుకోవచ్చు, లేదంటే పాలతో పాయసం చేసి పెట్టొచ్చు, క్షీరాన్నం పెట్టొచ్చు. అలాగే మీరు ఏదైనా సరే మీరు తెల్లనిగా ఉండే వస్తువులు అనేవి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలండి. ఈ పూజని ఎక్కడ చేసుకోవాలంటే ఒకటి మన పూజ గదిలో చేసుకోవచ్చు, లేదు మనకి వీలుంది అనుకుంటే బయట ఆరు బయట కూడా మనం ఈ పూజను అనేది చేసుకోవచ్చండి. అయితే ఎన్ని పౌర్ణమిలు చేయాలంటే తొమ్మిది పౌర్ణమిలు మనం కంటిన్యూస్గా చేయాలి. ఆడవాళ్ళకి మధ్యలో డేట్ వస్తే ఆ వారాన్ని మినహాయించి నెక్స్ట్ వారాన్ని మళ్ళీ కౌంట్ చేసుకొని మనం పూజ చేసుకోవాలి. ఈ పూజ ఎందుకు చేసుకోవాలి అంటే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారు, అలాగే ఆదాయం రాబడి పెరగడం లేదు, సరిపోవడం లేదు అనుకున్న వాళ్ళు, అప్పుల బాధలు ఎక్కువైపోయాయి అనుకున్న వాళ్ళు, మా దగ్గర పుష్కలంగా డబ్బు ఉందక్క కానీ మనశ్శాంతి లేదక్క అనుకున్న వాళ్ళు, అనారోగ్య సమస్యలతో బాధపడేవారు అందరూ కూడా ఈ పూజను అనేది చేసుకోవచ్చండి. అయితే మనం పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి కులదేవతకి పూజ చేస్తాం. అలాగే వారాహి అమ్మవారికి కూడా పౌర్ణమి రోజు పూజ చేయడం వల్ల, ఈ విధంగా పూజ చేయడం వల్ల సొంత ఇంటి కల కానీ భూ వివాద సమస్యలు కానీ మనకి సొంత ఇంటి కల నెరవేరుతుంది. భూ వివాద సమస్యలు, శత్రువుల బాధలు అనేవి తొలగుతాయి. ఈ విధంగా మనం పూజ చేసుకోవాలి. ఆ తర్వాత పూజ అయిన తర్వాత రాత్రంతా ఈ పేపర్ని అనేది అలాగే ఉంచేయండి. ఉంచేసి మరుసటి రోజు ఈ పేపర్ని ఒక పొట్లంలా కట్టి మీరు బీరువాలో డబ్బులు దాచుకునే ప్లేస్లో పెట్టుకోవచ్చు. లేదు అంటే మీ వారి వాలెట్ ఉంటుంది కదా, వాలెట్లో కూడా మీరు ఈ పేపర్ని ఫోల్డ్ చేసేసి చిన్న పొట్లంలా చేసి పెట్టుకోవచ్చు. మరుసటి పౌర్ణమికి, నెక్స్ట్ పౌర్ణమికి మళ్ళీ తీసి ఈ పేపర్ని ఈ పేపర్ని చక్కగా ఎవరు తొక్కని చోట కానీ లేదంటే వాటర్లో మిక్స్ చేసేసి అదే మొక్కలు మొదట్లో వేసేసి మళ్ళీ ఇంకొక పేపర్ని ఈ విధంగా సిద్ధం చేసుకొని అదే వసకొమ్ము అదే కాపర్ కాయిన్ని మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. శుద్ధి చేసేసి మళ్ళీ పూజలో పెట్టుకొని ఇదే విధంగా పూజను చేసుకొని మళ్ళీ మరుసటి రోజు వాలెట్లో అనేది పెట్టుకోండి. ఈ విధంగా మనం తొమ్మిది పౌర్ణమిలు అనేవి తప్పనిసరిగా చేయాలి. అక్క మేము రెండు కాపర్ కాయిన్స్ ఉన్నాయి మా దగ్గర పెట్టుకుంటామంటే రెండు కూడా మీరు పెట్టుకొని చేయొచ్చు. మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఈ విధంగా పెట్టుకొని చేయండి. తప్పకుండా జీవితంలో ఒక మంచి ఆర్థికపరమైన అభివృద్ధి అనేది కలుగుతుంది. ఆ మార్పును అనేది మీరు తప్పకుండా గమనిస్తారు. అలాగే మన ఉగాది పూజా కిట్స్ అనేవి ఇంకా మనకి ఎక్కువ రోజులు లేదండి, ఒక వారం ముందైనా మీరు ఆర్డర్ చేసుకోవాలంటే చేసుకోండి. అలాగే మన పూజా సామాగ్రి, అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. చాలామంది తీసుకుని తీసుకున్న వాళ్ళే మళ్ళీ తీసుకుంటున్నారండి. నాకైతే చాలా ఆశ్చర్యంగాను వాళ్ళందరికీ కూడా నన్ను పేరు పేరున ధన్యవాదాలు అయితే షే తెలియజేస్తున్నానండి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. స్వస్తి.